ఈ ఉదయం 8 గంటలకి నేను యానంలో బయలుదేరి మార్టేరు వెళ్ళి ఒక పెళ్లి చేసి మళ్ళీ 1 గంట కల్లా అమలాపురంలో తేలి అక్కడ ప్రసంగం చేసి మళ్ళీ వాడపాలెం వచ్చి అక్కడ ఒక కుటుంబమును దర్శించి ఆదరించి ప్రార్థించి కాసింత విశ్రాంతి తీసుకుని మళ్ళీ అమలాపురం వెళ్ళి సభల్లో మాట్లాడి, నా ప్రాణానికి ఇన్ని ప్రయాణాలు సెట్ అవ్వవు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రియమైన కుటుంబంతో కాసేపు గడిపి మళ్ళీ రాజమండ్రి రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక ట్రైన్ ఎక్కాలి. రేపు పగలు రాత్రి నల్గొండలో పరిచర్య చేయాలి. ఇలాంటి ఉరుకులు పరుగుల బ్రతుకు స్టార్ట్ అయ్యి తక్కువ అంటే ఒక 25 ఏళ్ళు అవుతుంది. ఇది కొత్తగా రోడ్డు ఎక్కిన బండి కాదు, 5-6 సార్లు బొరుకొచ్చేసిన బండి. అయినా మా ఓనర్లు ఇది అమ్మేసి ఇంకో బండి కొనుక్కోకుండా ఈ బండినే రిపేర్ చేసి వాడుతున్నారు తప్ప, దీన్ని పకోడికి అమ్మేసి కొత్త బండి కొనుక్కోవచ్చు కదయ్యా. కేవలం దేవుని కృప, నన్ను ప్రేమిస్తున్న దైవజనుల ప్రేమ. వారి ప్రేమకు బద్ధుడనై చేత కాకపోయినా శక్తి లేకపోయినా నాలుగు మాటలు ప్రకటిస్తూ నేను దేవుని పనిలో కొనసాగుతున్నాను. మీరేం గడియారాలు చూసుకోవద్దు, టైంకి వదిలేస్తా. మీకన్నా కంగారు నాకే ఉంది, వెళ్ళి ట్రైన్ ఎక్కాలి నేను. పద పదాకట చూసుకొని టైం అయిపోతుంది అబ్బాయి అని నాకు చెప్పక్కర్లా. నేను ఎక్కడికి వచ్చినా అదే అడుగుతా, నాకు ఎంత సమయం అని. చెప్పిన టైంలోనే కూర్చుంటాను. నాకెవరు ఎదురుగుండా సూచనలు పంపించక్కర్లా, నమ్మకంగా సమయానుకూలంగా ముగించేస్తా. నాకు ఇచ్చిన సమయం కంటే ఎక్కువ వాడుకొని ఇసిగించే బ్యాచ్లో నేను లేను, ఉండను ఎప్పుడు. ఆ సమయోచితమైన కృప ప్రభు నాకు ఇస్తారు. దేవునికి మహిమ. ఈ రాత్రి 12:30 వరకు చెప్పమని తమ్ముడు చెప్పాడు, అందుకే తీరుపట్టుకున్నాను. దేవునికి స్తోత్రం. కనుక గడియారములు చూచు వారంతా వృధా ప్రయాసలో ఉన్నారనియు వారి ఆశలు నిష్ఫలమగుననియు నేను ప్రవచించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని సంగతులు దేవుని వాక్యములో మనము జ్ఞాపకం చేసుకుందాం. నేను మీకు ఇప్పుడు కొంచెం సేపు వాక్యము చెప్పాలి అంటే మీరు నాకు ఒక జవాబు చెప్పాలి.
చెప్తారా? ఈ మౌనం నశించును గాక, మీ నోర్లు తెరవబడును గాక. చెప్పండి, జవాబు చెప్తారా? అది గత సంవత్సరమో ఎప్పుడో మీ సభలకు ఒక పగలో రాత్రి వచ్చి ఆ గ్రౌండ్స్లో వాక్యం చెప్పాను, ఇలాగే కుర్చీలో కూలబడి చెప్పాను లేదా? ఎవరు మాట్లాడలేదబ్బాయి? ఏ వాక్యం చెప్పాను చెప్పండి. అట్టయితే ఇప్పుడు చెప్తా వాక్యం. ఏం చెప్పాను కానీ బాగా చెప్పాను అంటే నేను ఒప్పుకోను. అందరం భోజనం చేద్దామని చెప్పానా? ఏం చెప్పాను? మరి చెప్పింది ఎప్పటికప్పుడు వదిలేస్తున్నాను కాబట్టి మళ్ళీ మీకు చెప్పడం ఎందుకు ఇంకా? మరి ఇంకొకసారిగా నేను సభలకి పిలిస్తే వస్తే ఇప్పుడు చెప్పిన వాక్యం అంతా కంఠోపాఠంగా చెప్పకపోతే మటుకు ఒప్పుకోను. పిల్లోడు మెల్లికి జారుకున్నాడు, దేవుని స్తోత్రం. అయినను మనం సాగిపోదాము. హల్లెలూయా. దైవజనులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ దేవుని వాక్య ధ్యానమునకు ఉపక్రమిద్దాం. దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. చెప్దాం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈనాటి మన ధ్యానము కొరకై దరిద్రమైన శబ్దాలు అవి, పాపం, దుర్మార్గం, అక్రమం, అడ్డగోలు తెగింపు, ధైర్యం అన్ని నశించునుగాక. మాకు ఉన్నాయి ఫోన్లు, మీకే కాదు. స్విచ్ ఆఫ్ చేసుకో. ఏమిటా గోల? కడుపులో భయం ఉండొద్దు, సైలెంట్లో పెట్టో. మనము సర్వశక్తి గల దేవుని సన్నిధిలో ఉన్నాం. ఆమేన్. మంచిది. దేవుని వాక్యములో నుంచి మనందరం కలిసి ఒక వచనమును ధ్యానము చేద్దాము. హల్లెలూయా. ఈనాటి మన ధ్యానము కొరకై చక్కగా స్వరములు పైకెత్తి, చేతులు పైకెత్తి నా వైపు చూస్తూ ఒక మంచి స్తోత్రం చెబుదాం. రోగం ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ చేసే పని సెలైన్ పెడతామే కదండి. టెస్టులు కూడా చేయకముందే ముందు తీసుకెళ్ళి పడుకోబెట్టి తగిలిచ్చేప్పుడు మిగతా పని అంతా జరుగుద్ది.
నాకే కాదు, భూమి మీద ఏ సేవకుడికైనా నూతన బలం ఇచ్చే సెలైన పేరు మీరు చెప్పే స్తోత్రాలే. అంచేత ఒక్క స్తోత్రం కానీ గట్టిగా చెప్పారో ఎక్కర్లేని బలం వచ్చేస్తుంది దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది అంటారు వీడికి ఇదో బలహీనత ఉంది, వాక్యం బాగా చెప్తాడు కానీ పద్దాక స్తోత్రం అంటాడు. అది బలహీనత కాదురా బాబు, బలహీనతను పోగొట్టే బలమే అది. నువ్వు చెప్పింది సగమే కరెక్టు. వీడికి ఇదో బలహీనత ఉందంటే కాదు, వీడికున్న బలహీనతలు పోగొట్టే బలమే అది. బలాన్ని బలహీనత అనడం అదొక దుర్బలత్వం, ఆధ్యాత్మిక చత్వారం. దేవుడు నేత్రములను తెరుచునుగాక. బిడ్డలారా.